జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా స్వయంగా సమస్యలకు సంబంధించిన అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలను సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో తమ పట్ల దివ్యాంగుల శాఖ అధికారులు వ్యవహరిస్తున్న తీరుతెన్నుల్ని దివ్యాంగులు వివరించి ఆవేదన చెందారు.
విభిన్న ప్రతిభావంతుల ఆదరణ సేవా సమితి జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాం. అయితే గుంటూరు జిల్లాలో ఈరోజు వికలాంగులకు ఉన్నటువంటి సమస్యల మీద ప్రతి సోమవారం గ్రీవెన్స్కి రావటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాకు సమస్యలను చెప్పుకోవటానికి ప్రతిసారి కలెక్టర్ గారు బయటికి రావటం, ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి, మా సమస్య పరిష్కారం అవుతుందా లేదా అనేటటువంటి ఈ ధోరణి కూడా కనబడతా ఉంది. అందుకనే చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ప్రత్యేక మన్ నెలకొచ్చేసి వికలాంగులకు సంబంధించి ప్రత్యేక గ్రీవెన్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన గుంటూరు జిల్లాలో కూడా అలాంటి ప్రత్యేక వికలాంగులకు సంబంధించి ప్రత్యేక గ్రీవెన్స్ ఏర్పాటు చేయమని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇక్కడ సమస్యలన్నింటినీ స్టేట్ ఆఫీసులో మంత్రి గారిని, నారా లోకేష్ గారిని, ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నప్పుడు మీ జిల్లాల్లో గ్రీవెన్స్, స్పెషల్ గ్రీవెన్స్ జరుగుతుంది కదా, మీరు ఇక్కడ దాకా ఎందుకు వస్తున్నారు, అక్కడ సమస్యల పరిష్కారం కావట్లేదా అనేటటువంటి ప్రశ్న మాకే వేశారు. కాబట్టి స్పెషల్ గ్రీవెన్స్ని వెంటనే ప్రతి ఈ జిల్లాలో నెలకొకసారి వికలాంగులకు సంబంధించి గ్రీవెన్స్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని విన్నవించుకుంటా ఉన్నాం. అదే క్రమంలో అందరూ మీడియాలో వచ్చింది, అదేవిధంగా అన్ని పేపర్ల ప్రకటనలో వచ్చింది. డిసెంబర్ మూడో తారీఖున ప్రపంచవ్యాప్తంగా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం జరిగింది. మన గుంటూరు జిల్లాలో కూడా ఎన్టీఆర్ స్టేడియంలో ఆ కార్యక్రమం జరిగింది. కానీ ఆ కార్యక్రమంలో వికలాంగులకు సంబంధించి సరైన సౌకర్యాలు లేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితి, భోజనాలు కూడా ఉన్నటువంటి వాసన వచ్చి కుళ్ళిపోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా దాదాపు నాలుగు వందలు ఐదు వందల మంది వికలాంగులు వస్తే వాళ్ళకి పెరుగు బకెట్ ఒకటి పెట్టి తర్వాత అన్ని ప్యాకెట్ల ద్వారా నీళ్లు కలిపి సరిపోనటువంటి సౌకర్యాలని ఆ రోజు కల్పించారు. ఇది మేము ఆల్రెడీ విన్నవించాం. ఒకటే అడుగుతూ ఉన్నాం, రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వికలాంగులకి మంచి సౌకర్యాలు కల్పించండి, డిసెంబర్ మూడుని ఘనంగా జరపండి అని చెప్పేసి మా డిజేబుల్డ్ అధికారి గారికి జిల్లాకు వచ్చేసి నాలుగు లక్షల చొప్పున విడుదల చేశారు. అయితే మేము అడుగుతూ ఉన్నాం, అరకొర సౌకర్యాలతో మాకు ఇబ్బందులు పెట్టి ఉన్నారు, ఆ నాలుగు లక్షల రూపాయలు ఏం చేశారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే గవర్నమెంటు మాకు అనేక సౌకర్యాలు కల్పిస్తూ ఉంటే కింది స్థాయిగా ఉన్నటువంటి మరి ముఖ్యంగా మా శాఖ అధికారులు, వికలాంగుల సంక్షేమ శాఖ అధికారులు మమ్మల్ని తొంగలో తొక్కే విధంగా, మాకు అన్యాయం చేసే విధంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారని చెప్పేసి ఆ డిసెంబర్ మూడునే అర్థమైంది. కాబట్టి దీని మీద కూడా ఎంక్వైరీ చేసి, అదేవిధంగా ఈరోజు గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇల్లు ఇచ్చిన క్రమంలో ఆ ఇళ్లల్లో కింద కింద ఫ్లోర్లో వికలాంగులకి దాదాపు ఈ గుంటూరు నగర వ్యాప్తంగా యాభై నుంచి అరవై డెబ్బై మందికి కింది ఫ్లోర్లో ఇల్లు ఇచ్చి ఉన్నారు. కానీ ఆ టిడ్కో ఇల్లులో మామూలు జనాలకే కనీస సౌకర్యాలు లేనటువంటి గగ్గోలు పెడతా ఉన్నారు. మాలాంటి వికలాంగులకి మంచినీటి సౌకర్యం, రోడ్డు సౌకర్యం ఇట్లాంటి ఆ టిడ్కో ఇళ్లల్లో కల్పించాలని చెప్పేసి కలెక్టర్ గారిని కోరుకుంటా ఉన్నాం.
రైట్.
నుంచున్నారుగా. ఓకే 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 పూర్తిగా వెనక్కే ఉండండి.
చెప్పండి అమ్మా.
నా పేరు దివ్య అండి. నేను ఫిరంగిపురం వాస్తవ్యులైన శివశంకర్ గారిని ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అండి. అయితే మేము ర రేషన్ కార్డ్ స్ప్లిట్టింగ్ కోసం అప్లై చేస్తుంటే అవ్వట్లేదు. ఎందుకని ఎంక్వైరీ చేయగా ఏమన్నారంటే, వాళ్ళ మదర్‌కి అంగన్వాడీ కార్యకర్త అవ్వటం వల్ల ఒక గవర్నమెంట్ కోడ్ ఉంది. అది పోయే వరకు స్ప్లిట్ అవ్వటం కుదరదన్నారు. దానికోసం మేము తిరుగుతూనే ఉన్నాం. మా ఇద్దరికీ ఎటువంటి సరైన ఆదాయం లేదు. దానివల్ల పెన్షన్ కోసం గానీ, రేషన్ కార్డ్ స్ప్లిట్టింగ్ కోసం గానీ అప్లై చేసుకుందామని చాలా సార్లు తిరుగుతున్నాము. తిరుగుతున్నా గానీ అవ్వట్లేదు.
ఇప్పుడు మీరు మీరు హ్యాండిక్యాప్ కోటాలో తీసుకుంటున్నారా పెన్షన్? ఇప్పుడు దాకా ఏం తీసుకోలేదు?
లేదండి. ఇప్పటి వరకు ఏ పెన్షన్ రాలేదు.
మరి సచివాలయంలో అప్లై చేయలేదా మీరు?
చేసాం. అహా! ఇప్పటి వరకు ఇది అప్లై చేయలేదు. కానీ రేషన్ కార్డ్ స్ప్లిట్ అయితేనే అప్లై చేస్తాం అంటున్నారు. కానీ రేషన్ కార్డ్ స్ప్లిట్ అవ్వటం అనేది గవర్నమెంట్ కోడ్ ఉండటం వల్ల కుదరట్లేదంటున్నారు. అయితే అంగన్వాడీ వాళ్ళకి గవర్నమెంట్ కోడ్ ఎత్తేయమని చెప్పేసి ఒక రూల్ ఉందన్నారు. మరి అది ఎంతవరకు ఏంటి అనేది వీళ్ళు ఏది మాకు క్లారిటీగా లేదండి.
పెళ్లి కాకముందు రాలేదా మీకు పెన్షన్?
పెళ్లి కాకముందు ఎంప్లాయీస్ అయ్యేసరికి మా పేరెంట్స్ రాలేదు.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
సో, కలెక్టర్ గారికి ఒకటే విన్నపం అండి. మాకు దయచేసి పెన్షన్ అన్నా ఇప్పించండి. లేకపోతే రేషన్ కార్డ్ స్ప్లిట్ అవ్వడం కోసమైనా హెల్ప్ చేయండి కొంచెం.
ఏ గవర్నమెంట్ దాన్ని కూడా అప్లై చేసుకోలేకపోతున్నాము. ఇళ్ళ స్థలాలకు కానీ దేనికైనా కానీ అప్లై చేసుకోలేకపోతున్నాము.
హ్మ్.
చాలా ఇబ్బందిగా ఉంది.
ఎటువంటి గవర్నమెంట్‌వి గూడా మాకు ఏది గూడా బెనిఫిట్స్ అనేవి మేము పొందలేకపోతున్నాం.
రైట్. ఓకే. ఒకసారి.
అన్నా వెళ్ళిపోతుంది.